హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంకా చూడండి, మా ఆయన గారు అయితే పొద్దున్నే లేచి మామంతా రెడీ అయిపోయింది, కానీ వాటికి హోల్ అనేది పెడుతున్నారనమాట. చూడండి, ఈ బెజ్జలో నుంచి వాటర్ అనేది వెళ్ళిపోతే వాటర్తో పాటు చేపలు కూడా వెళ్తాయి. మామ కట్టడం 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 ఏమో కానండి, పాపం మా ఆయనకి జ్వరం కూడా తగిలిందనమాట. రాత్రి కొంచెం ఇవాళే కొంచెం తేలిగ్గా ఉన్నాడు, అందుకని ఈ పని అయితే పొద్దున్న లేచి టిఫిన్ చేసి స్టార్ట్ చేశారు. అయితే మా ఆయన గారి కోసం అయితే నేను బీరకాయ కూర అయితే చేస్తున్నాను. చూడండి, బీరకాయలు అయితే పైన తోలు తీసేసి అన్ని ముక్కలు కట్ చేసేసుకుని అన్ని రెడీగా పెట్టుకున్నాను. వంటగది అంతా చీకటిగా ఉందండి. చూడండి ఎంత చీకటిగా ఉందో, ఎందుకంటే డోర్ మూసేశారనమాట. పంచలో కూర్చొని మామ పని చేస్తుంటే డోర్ అనేది మూసేశారు, అందుకని వంటగది చీకటిగా ఉంది. లైట్ వేసుకుని అయితే నేను వీడియో స్టార్ట్ చేశాను. మరి ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోలకు సపోర్ట్ చేయండి. ఓకే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
చూసారు కదండి, బీరకాయ అయితే తాలింపు వేసేసాను. బీరకాయ కూర నేను రోజు ఎందుకు చేస్తున్నానంటే మా ఆయన గారికి ఒంట్లో బాగాలేదు కదా, బీరకాయ కూరతో వేడి వేడి అన్నం వేసుకొని కొంచెం మధ్యాహ్నం అప్పుడు తింటాడని నేనైతే ఆ కూర చేసేసాను. ఏంటి బట్టలు ఉప్పే చేసేసా? రాత్రి బాగా జ్వరం వచ్చేసింది, హాస్పిటల్ కూడా తీసుకెళ్ళాను అనమాట. ఇప్పుడు ఆయన కోసం అయితే బీరకాయ కూర రెడీ చేస్తున్నాను నేను. ఏది మామ ఎక్కడ పెట్టావు? అక్కడ పెట్టావా? భలేగా ఉందా మామ. పెద్ద మాంగవా, చేపలు ఎక్కువ పడితే అసలు లేపు దులపతాకు ఉండిద్దా? భలేగా ఉందా మామ. ఇంకో మాంగాట అలాంటిది ఒకటే కడతావా? మా అమ్మాయి అయితే బట్టలు జాడు చేస్తుంది, ఎక్కడ పని అక్కడే ఉందన్నమాట. ఇప్పుడైతే వంట చేసేసి నేను నేనైతే కూరగాయలు తీసుకొచ్చానండి. నేను ఎక్కువగా నాకు ఒంట్లో బాగున్నప్పుడు మాత్రం నేను ఇలాంటి కంపల్సరీ తీసుకొస్తాను. ఎందుకంటే ఇప్పుడు ప్రతిసారి జ్వరం ఉన్నప్పుడల్లా రక్త కణాలు తగ్గిపోతున్నాయి, ప్లేట్లెట్స్లు పడిపోతున్నాయి అంటున్నారు. అందు గురించి అయితే నేను ముందు జాగ్రత్త కోసం అయితే బొప్పాసికాయలు కానీ ఇలాంటి కూరలు తినడానికి బీట్రూట్ జ్యూసులు, క్యారెట్ జ్యూసులు వీటి కోసం అయితే ముందు కూరగాయలతో పాటుగా ఇవి కూడా తీసుకొస్తాను. అయితే తీసుకొచ్చాను అనమాట. రోజుకు ఒకసారి ఏదో జ్యూస్ తీసి చేద్దామని చెప్పి తీసుకొచ్చాను. ఇవన్నీ కూడా నీట్గా కడిగేసేసి జాగ్రత్త చేసుకోవాలి నేను. ఇవైతే తీసుకొచ్చేసాను కదా. అట్లాగే నీళ్ళు కూడా చూడండి, తులసాకులు వేసి నీళ్ళు అనేది ఎచ్చబెట్టారనమాట మా ఆయన గారి కోసం అయితే. ఇట్లా గోరెచ్చని ఎచ్చబెట్టుకుని తాగితే చాలా మంచిది అన్నారు, అందుకని నేను నీళ్ళైతే ఎచ్చబెట్టేశాను తాగటానికి. టిఫిన్ అయితే చేసేసారు, ఇడ్లీ కూడా చేసేసాను, టిఫిన్ చేసేసారు. ఇప్పుడు ఇంట్లో పని అయితే కంప్లీట్గా చేసేయాలి నేను. కారం లైట్గా వేసుకోవాలి, ఎందుకంటే జ్వరంతో ఉన్న వాళ్ళకి పెడతాం కదా, కొంచెం తగ్గి తగులుకున్నట్టుగా వేసుకుంటున్నాను నేనైతే. ఇదైతే మా ఆయన గారి కోసం అయితే చేసిన బీరకాయ కూర అండి. కూర అయితే రెడీ చేసేసాను. మంచినీళ్ళు చూడండి, మా ఆయన గారి కోసం అయితే నేను తులసి ఆకులు నాలుగు వేసి మరగబెట్టి చల్లార్చాను అనమాట. మరి తాగాలంటే ఈ నీళ్ళు వెచ్చబెట్టిన నీళ్ళు తాగితే మంచిది అన్నారు. అయితే ఒంట్లో బాగోలేదు కదా, అందుకని అయితే ఆయనకి నీళ్ళు రెడీ చేశాను నేను. ఇప్పుడైతే అన్నం కూడా వండేసేస్తానండి. వంట వంట చేసేస్తే వేడిగా కొంచెం అన్నం పెట్టుకొని తింటారు. రెండు రోజుల నుంచి అన్నం తినలేదు మా ఆయన. నేనైతే ఇడ్లీ వేసి పెట్టాను. రెండు రోజులు కూడా జ్వరం తగ్గుతుందని భోజనం అయితే చేయలేదు. కొంచెం ఈరోజు జ్వరం తగ్గింది కాబట్టి నేనైతే కొంచెం వేడిగా అన్నం వండి పెడదామని అన్నం అయితే వండుతున్నాను. ఇప్పుడు కూర అయితే కంప్లీట్గా అయిపోయింది, నీళ్ళు కూడా ఎచ్చబెట్టేశాను. ఇప్పుడు వంట అయితే అన్నం అయితే చేస్తున్నాను.
రాత్రి అన్నారు, పగలు అంటున్నారు. మళ్ళీ పగలంటే బెటర్, పగలెళ్ళి నైట్ వెళ్దాం అనుకున్నా. ఏసు రక్తం డబ్బా అంట, అంటే ద్రాక్ష రసం డబ్బానా?
ఉప్పు సరిపోయిందా కూరలో?
ఆ.
సరిపోయింది ఉప్పు. మంచి వేడి నీళ్ళు తెస్తాను. ఓకేనండి, ఈరోజు అయితే నాకు ఇలా గడిచిందనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోలను ఫాలో చేయండి. ఓకేనండి, మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. బాయ్ చెప్పు ఒకసారి మామ. ఓ మామ. ఓకే బాయ్ అండి. Okay bye.